వానాకాలం ప్రారంభం కాబోతున్నది. ఈ సమయంలో పంట వేసే ముందు వేసవి దుక్కులను దున్నుకోవాలి. దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. వర్షాలకు ముందే భూమిని దున్నటం వల్ల తొలకరి వర్షాలు పడగానే నీరు భూమిలోకి ఇంకి భూమి కోతకు గురికాకుండా ఉంటోంది. లోతు దుక్కుల వల్ల భూమిపై పొరలు కిందకి, కింది పొరలు పైకి తిరగబడి నేల సారవంతంగా మారుతోంది. దీంతో భూమిలో తేమ శాతం పెరిగి భూసార అభివృద్ధి, పురుగులు, తెగుళ్ల యాజమాన్యం, కలుపు మొక్కల నివారణ తదితర ప్రయోజనాలు ఉన్నాయి. మరి ఈ వేసవి దుక్కులు ఏ విధంగా చేసుకోవాలి, వీటి వల్ల కలిగే ప్రయోజనాలేంటో వివరంగా ఇప్పుడు చూద్దాం.
మార్చి, ఏప్రిల్ నెలలకు పంట కోతలు చాలా వరకు పూర్తవుతాయి. మే, జూన్ నెలల్లో వ్యవసాయ భూములు ఖాళీగా ఉంటాయి. రైతులు కూడా ఈ నెలల్లో పని ఒత్తిడి లేకుండా ఉంటారు. కాబట్టి జూన్, జూలైలలో సాగు చేసే పంటలకు ప్రణాళికలు తయారు చేసుకుని ఆ పంటలకు అవసరమైన విధంగా వ్యవసాయ భూముల్ని సిద్ధం చేసుకోవటంపై దృష్టి పెట్టాలి. పంటల కోతల అనంతరం పొలంలో మిగిలిపోయిన కలుపు మొక్కల్ని పూర్తిగా నిర్మూలించాలి. మెట్ట పంటలో ముఖ్యంగా శనగ, మిరప, మినుము, పత్తి, ఆముదం కోసిన తర్వాత పొలంలో మిగిలిపోయిన కలుపు మొక్కల్లో లింగ మిరియాలు అధికంగా కనిపిస్తాయి. ఈ కలుపు కాలపరిమితి చాలా ఎక్కువ కాబట్టి వాటిని పీకి నాశనం చేయాలి. వేసవి దుక్కులు లోతుగా వాలుకు అడ్డంగా దుక్కుకోవాలి. వేసవి దుక్కులు లోతుగా వాలుకు అడ్డంగా దున్నుకోవటం వల్ల వాన నీరు భూమిలోకి ఇంకేందుకు అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. దీంతోపాటు భూమి ఎక్కువ తేమను గ్రహించి నిల్వ చేసుకునే సామర్థ్యం పెరుగుతుంది. దీని ప్రభావం పంట దిగుబడి మీద కేంద్రీకృతమవుతుంది. వేసవి దుక్కులు దున్నే ముందు పొలంలో గొర్రెలను, పశువుల మందలు తోలటం వల్ల అవి విసర్జించే వ్యర్థాలు భూమిలోకి చేరి సేంద్రియ పదార్థం తయారవుతుంది. ఇది భూసార వృద్ధిలో ఎంతగానో ఉపయోగపడుతుంది. వేసవి దుక్కులు దున్నే ముందు పశువుల పెంట పోగు, కంపోస్టు ఎరువు, మట్టిని వెదజల్లాలి. దీనివల్ల నేల సారవంతమై పంట దిగుబడి పెరుగుతుంది. దీంతోపాటు తేమ శాతం కూడా పెరుగుతుంది. సాధారణంగా రైతులు పంట చేతికందగానే పంటల నుంచి వచ్చే ఎండు ఆకులు, చెత్తాచెదారం కాల్చేయొద్దు. అవకాశం ఉంటే లోతు దుక్కులు దున్నటం వల్ల చెత్తాచెదారం, ఎండు ఆకులు నేల పొరల్లో కలిసిపోతాయి. ఇవి ఎరువుగా మారి భూసారం పెరుగుతుంది. కావాల్సిన పోషక పదార్థాలు పుష్కలంగా లభిస్తాయి.
ఎండాకాలంలో భూమి ఖాళీగా ఉంటుంది. ఈ సమయంలో పంటల్ని ఆశించే అనేక రకాల పురుగులు పంట కోత దశలో వాటి నిద్రావస్థ దశల్ని నేలలో, చెత్తాచెదారంలో, కొయ్యకాడల్లో గడుపుతాయి. తెగుళ్లను కలుగజేసే శిలీంధ్రాలు తదితర జీవులు భూమి లోపల ఆశ్రయం పొందుతాయి. లోతు దుక్కుల వల్ల నిద్రావస్థ దశలో భూమిలో ఉన్న చీడ పురుగుల కోశాలు, గుడ్లు, లార్వాలు పక్షులు, కొంగలు, కాకులు తిని నాశనం చేస్తాయి. అదేవిధంగా వేసవి దుక్కుల వల్ల భూమి లోపల పొరల్లో ఉన్న శిలీంధ్ర బీజాలు మట్టితో పాటు నేలపైకి వస్తాయి. ఇవి అధిక ఉష్ణోగ్రతకు గురై వ్యాధి కలుగజేసే శక్తిని కోల్పోతాయి. వేసవి దుక్కులను తయారు చేసుకోకపోతే కలుపు నివారణకు అదనపు భారం పడుతుంది. పంట లేని సమయంలో కలుపు మొక్కలు పెరుగుతాయి. ఈ మొక్కలు నేలలోని నీరు, పోషకాలను గ్రహించి పంట దిగుబడిని తగ్గిస్తాయి. అలాగే అనేక రకాల పురుగులకు, శిలీంధ్రాలకు ఆశ్రయాన్ని కల్పించటం ద్వారా పరోక్షంగా పంట నష్టానికి కారణమవుతాయి. కాబట్టి వేసవి లోతు దుక్కుల వల్ల లోతుకు పాతుకుపోయిన కలుపు మొక్కలు, వాటి విత్తనాలు నేల పైపొరల్లోకి చేరటం వల్ల అధిక ఉష్ణోగ్రతకు గురై నశిస్తాయి. దీనివల్ల తదుపరి పంటల్లో కలుపు తాకిడి తగ్గే అవకాశం ఉంది. రైతుకు కూలీల ఖర్చులు తగ్గే అవకాశం ఉంది. సీజన్కు ముందుగానే వేసవి దుక్కులను తయారు చేసుకోవాలి. దీనివల్ల రైతులకు అనేక ప్రయోజనాలు కలుగుతాయి. ముఖ్యంగా భూమిలో తేమ శాతం పెరుగుతుంది. అలాగే భూసారం పెరుగుతుంది. పురుగులు, తెగుళ్ల నివారణకు వేసవి దుక్కులు ఉపయోగకరంగా ఉంటాయి. అన్నింటికంటే ముఖ్యమైనది కలుపు నివారణ. ముందస్తుగానే దుక్కులను దున్నుకోవటం వల్ల కూలీల ఖర్చును తగ్గించుకోవచ్చు. తద్వారా పెట్టుబడి భారం తగ్గుతుంది.